దేశవ్యాప్తంగా tirumala లడ్డూ వ్యవహారం ఇప్పుడు తీవ్ర దుమారం రేపుతోంది. అసలు ఈ లడ్డూ చరిత్ర ఏంటి? ఈ లడ్డూని ఎలా తయారు చేస్తారు? ఇప్పుడు చూద్దాం. లడ్డు అనే పదం గురించి 12వ శతాబ్ది మానసోల్లాస గ్రంథంలో ప్రస్తావించారు. సంస్కృతంలో లడ్డుకము, లాడుకము, లట్టీకము అని పిలుస్తారు. తెలుగులో లడ్డుకము, లడ్వము, తమిళంలో ఎల్లట్టు, లట్టు, లట్టుకాని అంటారు. హిబ్రూ భాషలో లడ్ అనే పదంను లడ్డూకి సమానార్థకంగా చెప్తారు పండితులు. ముద్దగా చేసిన దాన్ని లడ్డు అని పిలుస్తారు. లడ్డూ పోటులో ఈ లడ్డూని తయారు చేస్తారు. tirupathi ఆలయంలో మూలమూర్తి కొలువై ఉండే గర్భాలయానికి శ్రీవారి పోటు కంటే ముందు వకులమాత విగ్రహం నెలకొల్పగా వాస్తుశాస్త్రం ప్రకారం ఆగ్నేయంగా నిర్మించిన చోట పోటు ప్రసాదాలు తయారు చేయడం జరుగుతుంది. అక్కడ తయారు చేసి ప్రసాదాలను శ్రీనివాసుని తల్లి వకులమాత విగ్రహం వద్దకు తీసుకువెళ్ళి అక్కడ నుంచి శ్రీవారి దగ్గరకు తీసుకువెళ్ళడం జరుగుతుంది. 1940 ప్రాంతంలో కళ్యాణోత్సవాలు మొదలైనప్పుడు లడ్డూ తయారీ మొదలుపెట్టారు. శ్రీవారి స్వామి ఆలయంలో లడ్డూల తయారీకి వినియోగించే వస్తువులు, సరుకుల మోతాదును దిట్టం అని పిలుస్తారు. 1950లో టీటీడీలో దిట్టంను నిర్ణయించారు. భక్తుల రద్దీ పెరగడంతో దిట్టం పెరుగుతూ వచ్చింది. 2001లో సవరించిన దిట్టాన్ని ప్రస్తుతం ఫాలో అవుతారు. పడితరం దిట్టం స్కేలు అని పిలుస్తారు. పడి అంటే 51 వస్తువులు అని అర్థం. ముందు రోజుకు 5100 లడ్డూలు మాత్రమే తయారు చేయగా దానికి సరిపడా పదార్థాలను సమకూర్చేవారు. భక్తుల తాకిడి పెరిగిన తర్వాత అంటే 2001లో ఈ దిట్టంను పెంచారు అధికారులు. 2001 దిట్టం స్కేలు ప్రకారమే లడ్డూల తయారీ జరుగుతోంది. 5100 లడ్డూల తయారీకి గాను 803 కేజీల సరుకులు వినియోగిస్తారు. సరుకుల వివరాలు చూస్తే ఆవు నెయ్యి 165 కిలోలు, శనగపిండి 180 కిలోలు, చక్కెర 400 కిలోలు, యాలకులు 4 కిలోలు, ఎండు ద్రాక్ష 16 కిలోలు, కలకండ 8 కిలోలు, ముంత మామిడి పప్పు 30 కిలోలు వినియోగించి లడ్డూని తయారు చేస్తారు. ముందు కట్టెల పొయ్యి మీద చేసిన కట్టెల కొరత కారణంగా లడ్డూని ఇప్పుడు యంత్రాల సాయంతో చేస్తున్నారు.